హాయ్ అండి హాయ్ అండి ఈరోజు మనము చపాతీ పన్నీర్ కర్రీ చేసుకుంటామండి. అది ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే గోధుమ పిండి కలిపి పెట్టేసుకుందామండి. నేను తీసుకున్న చపాతీ పిండికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నానండి. నేనైతే సాల్ట్ కొద్దిగా తక్కువనే వేసుకుంటాను చపాతీలోకి, కొద్దిగా స్వీట్గా ఉంటుంది. సాల్ట్ పిండిలో అంతా కలిసేటట్టుగా కలిపేసుకుందాము. దీంట్లోకి హాఫ్ గంట అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇది బాగా కలిసేటట్టు కలిపేసుకుందాం బాగా. ఫస్ట్ కలిపేసిన తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకునేద్దాం. చూడండి, పిండిని అయితే ఇలా సాఫ్ట్గా కలిపి పెట్టుకుందామండి. దీన్ని మనకు కర్రీకి అన్నీ రెడీ చేసేటప్పుడు వరకు దీన్ని ఇట్లా ప్లేట్ పెట్టేసి నాననిద్దామండి. పన్నీర్ మసాలా కండి నేను తీసుకున్న ఐటమ్స్ రెండు ఎర్రగడ్డలు, ఈ పప్పులు అండి, జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నాను, నువ్వులు, పుచ్చపప్పు, గుమ్మడి పప్పు, పొద్దుతిరుగుడు పప్పు తీసుకున్నానండి. ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. ఇవైతే కర్రీలోకి జీడిపప్పు కొద్దిగా తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఒక మూడు తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు అయితే అసలు కారం లేవు. కాల్ కేజీ పన్నీర్. ముందైతే ఒక పాన్ తీసుకునేసి మనం మసాలాకైతే ఏమేమి తీసుకున్నామో అవి మొత్తం అన్నీ వేసుకునేసి డ్రై రోస్ట్ చేసుకుందామండి. చూడండి, ఇవైతే రోస్ట్ అయిపోయేసాయి. మనం కప్పులో తీసేసుకుందాం. చూడండి, పాన్లో రెండు గంటలు అయితే ఆయిల్ తీసు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కుతుంది. ఇప్పుడు మనం పన్నీర్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. ఆ పన్నీర్ని పన్నీర్ని అయితే ఇలా రోస్ట్ చేసుకుందామంటే కొద్దిగా ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. ఇలా వేయించుకున్న ముక్కలను అంటే మనం కూల్ వాటర్లోకి వేసేసుకుందాం. అంటే మామూలు వాటర్లోకి వేసేసుకుందాం. వేసుకోవడం వల్ల ముక్క అనేది సాఫ్ట్గా తయారవుతుందండి. మనకి చాలా చాలా క్రిస్పీగా బాగా నీట్గా వస్తుంది. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం జీడిపప్పు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందామండి. చూడండి, జీడిపప్పు అయితే తీసేసాము. ఇప్పుడు ఈ బాండెట్లో ఉండే ఆయిల్ కూడా అండి తీసేసి మొత్తం తీసేసి కొద్దిగా మాత్రమే ఉంచాను, హాఫ్ గంటది ఉంచానండి. ఇప్పుడు ఈ హాఫ్ గంట ఈ ఆయిల్లోకి మనము ముందుగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ ఏం చేసుకుందామండి. అంటే ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ వాడుతూ ఉంది కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక అర స్పూన్ ఉప్పు, స్పూన్ అయితే కాల్ స్పూను పసుపు వేసానండి. ఇవంతా మనం వాడనిద్దాము. ఇవైతే మనకు పచ్చి వాసన పోయేటట్టుగా వాడిపోయేసాయి. మనం స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీలో వేసుకుందామండి, ఫైన్ పేస్ట్ లాగా. ఇప్పుడు అదే పాన్ పెట్టుకునేసి అరే అరగంట అంటే అరగంట అంటే అరగంట కన్నా కొద్దిగా తక్కువే ఆయిల్ వేసుకున్నానండి. దాంట్లోకి ఒక చిన్న ఎర్రగడ్డ, ఇది ఆప్షన్ మాత్రమే అండి, నేనైతే వేసుకుంటాను, బాగుంటుంది.
ఈ ఆనియన్ అనేది కొద్దిగా బాగా ఏగనిద్దామండి. ఆనియన్ వేగేటప్పుడే అండి కొద్దిగా ఒక వన్ పించ్ సోంపు కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్, స్మెల్. ఆనియన్ ఎంత ఎంత మాత్రం వాడితే చాలండి పచ్చివాసన పోయేటట్లుగా. ఇప్పుడు దీంట్లో నేను ఒక్క టమోటా అండి మిక్సీలో ప్యూరీకి వేసుకునేసాను నీట్గా. ఒకే ఒక టమోటా అండి అది. ఈ టమోటాలో వా ఈ టమోటా అనేది బాగా మనం వాడిపోనిద్దామండి. అంటే ఇది ఇందాక వాడ్చలేదు కాబట్టి దీంట్లో వాటర్ పోయేంత వరకు నీట్గా వాడ్చుకుందాం. ఇలా వాడేటప్పుడే మనం కాల్ స్పూన్ అయితే తెల్లగడ్డ అల్లం మసాలా వేసుకుందామంటే, ఒక అర స్పూన్ అయితే గరం మసాలా, ధనియాల పొడి, గరం మసాలా అండి, ఇది రెండు కలిపింది అర అర స్పూన్ వేసుకున్నాం. చూడండి, పైన నీట్గా బాగా ఏగిపోయేసింది. ఇప్పుడు మనము వేసి పెట్టుకున్న పేస్ట్ ఇది మొత్తము వేసేసుకుందామండి. ఇది జస్ట్ కొద్దిగా ఏగితే చాలండి, ఎక్కువ ఏగని అవసరం లేదు. ఎందుకంటే ఇవి మొత్తం అన్నీ ఏగిపోయిన ఇంగ్రీడియంట్సే కదా, దాన్ని కొద్దిగా ఏగితే చాలండి. చూడండి, ఇదంతా ఇలా ఏగిపోయింది కదా. ఇప్పుడు మనం పన్నీర్లో పన్నీర్ని వాటర్లో వేసి పెట్టుకున్నాం కదండి, ఈ వాటర్ని దీంట్లో మసాలాలో పోసేసుకుందామండి. చూడండి, మనం ఇలా అయితే వాటర్ పోసుకునేసి కొద్దిగా బాగా మసాలా అనేది ఉడకనిద్దాము. మనకు మసాలా ఉడికేటప్పుడు కంటే మనం అంతలోకి చపాతీ ప్రిపేర్ చేసుకుందామండి. మీడియం సైజ్ ఇంత ఇంత ముద్దలు తీసుకోండి. ఇంత ఇంత ముద్దలు తీసుకునేసి వాటిని ఇలా చిన్న చిన్న పూరీలుగా పాముకునేసేయండి. వీటికి మధ్యలో అండి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలా మొత్తం పూసేసి చపాతీ ఫోల్డింగ్ అనేది చేసేసి అన్నిటినీ ఇలాగా చేసి పక్కన పెట్టారు. ఇలా మీకు ఎన్ని చపాతీలు అయితే కావాలో అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకునేసేయండి. ఇప్పుడు మనం వీటిని పొడిపిండిలో ఒత్తుకుంటూ మనం చపాతీగా పాముకుందామండి. చూడండి, పన్నీర్ అయితే మనకు కావాల్సిన చిక్కదనం అయితే వచ్చేసిందండి. ఇప్పుడు దీంట్లో మనం ఈ పన్నీర్ ముక్కల్ని వేసేసుకుందామండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేయించేసుకునేసి కొద్దిసేపు అనేది ఉడకనిద్దామండి. ఎందుకంటే పన్నీర్ అనేది మసాలా, ఈ కుర్మా మసాలా అనేది ఈ పన్నీర్ కూడా పట్టాలి కదండి. కొద్దిసేపు ఉడకనిద్దాం. మనకు కావాల్సిన చిక్కదనం అయితే వచ్చేసింది. కలర్ కానీ చూడండి, పన్నీరు మసాలా పట్టి బాగా కలర్ కూడా మారిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక కాల్ స్పూన్ అనేది కారం వేసుకోండి. కారం మాడిపోకుండా ఆపేసేసి దీని మీద వేసేయండి. చూడండి, ఇట్లా హోటల్ రెస్టారెంట్ కలర్ అనేది మనకు వస్తుంది. కొత్తిమీరతో గార్నిష్ చేయండి.
మన దగ్గర ఫ్రెష్ పాల క్రీమ్ ఉంటుంది కదండి, ఆ క్రీమ్ అనేది జస్ట్ కొద్దిగా ఇలా వేసుకోండి చాలండి. ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం చపాతీ కాల్చుకుందాం. మనం చపాతీ కాల్చుకోవడానికి పాన్ అయితే పెట్టుకున్నామండి. పాన్ వేడెక్కిపోయింది. మనం ఇప్పుడు చపాతీ తీసుకొని వేద్దామండి. చపాతీని అయితే వేసుకున్నాం కదండి. ఒక రెండు సార్లు అయితే టర్న్ చేసుకుంటూ ఆయిల్ లేకోకుండా కాల్చండి. ఇలా మనకు బబుల్ బబుల్గా ఫామ్ అవుతుంటుంది కదండి. అప్పుడు జస్ట్ ఊరికే గెంటెతో అలా కొద్దిగా జస్ట్ ఆయిల్ ఒక్క రవ్వ పూసుకుంటే చాలండి. చూడండి, మనకి చపాతీ అనేది పూరిలాగా ఉబ్బుతుందండి. ఎంత నీట్గా వస్తుందో చూడండి, పొరల పొరలుగా నీట్గా వస్తుందండి చపాతీ అనేది. చూసారా ఎంత నీట్గా చపాతీ పొంగుతుంది చూడండి. లేయర్స్ లేయర్స్గా ఎంత నీట్గా వస్తుందో చూడండి. ఎంతో టెంప్టింగ్గా ఉండే పన్నీర్ కర్రీ చపాతీ రెండు రెడీ అయిపోయాయండి. మనం ఇప్పుడు చపాతీలోకి సర్వింగ్ తీసుకుంటామండి. దీన్ని ఇప్పుడు మనం ఇలా కలిపేద్దాం. చూడండి, ఇప్పుడు పన్నీర్ అనేది మనకు కర కరెక్ట్ కలరు, స్ట్రెచ్చర్స్ అనేది నీట్గా వచ్చేసింది కదండి. మనకైతే ఆయిల్ ఫామ్ అవుతా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. కొద్దిసేపు అనేది మనము తీసి పక్కన పెట్టినప్పుడు అప్పుడే దాంట్లో నుంచి మనకు ఆయిల్ ఫామ్ అవుతుందండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చపాతీ పన్నీర్ కర్రీ రెడీ అండి. ఈ విధానం నేను చేసిన ఈ విధానం మీలో ఎంతమందికి నచ్చింది నాకు లైక్ చే నాకు కామెంట్లో తెలిప తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Kurma అయితే ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా అయితే వచ్చింది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.